బేగంపేట రైల్వే స్టేషన్ను మహిళా లోకానికి అంకితం చేస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. స్టేషన్లోని అన్ని విభాగాల విధుల్లో మహిళలే ఉండేలా చర్యలు చేపడతామన్నారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దక్షిణ మధ్య రైల్వే బేగంపేట రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులు చేపట్టింది. పనులు ఎనభై శాతానికి పైగా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్తో కలిసి బేగంపేట రైల్వే స్టేషన్ను కిషన్ రెడ్డి సందర్శించి పనుల పురోగతిపై ఆరా తీశారు. ఇరవై ఆరున్నర కోట్ల రూపాయలతో మొదటి ఫేజ్ పనులు పూర్తి చేస్తున్నామన్న ఆయన మరో పన్నెండు కోట్ల రూపాయలతో సెకండ్ ఫేజ్ పనులు సైతం చేపడతామన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరము ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. అదే కాకుండా మరొక ముప్పై తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలతోటి రైల్వేలకు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముప్పై తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలతోటి ఎలక్ట్రిఫికేషన్ గాని, కొత్త రైల్వే నిర్మాణం గాని, ఈ రకంగా రైల్వేల యొక్క వేగవంతమైనటువంటి అభివృద్ధి. ఈ రైల్వే స్టేషన్ లో కూడా ఉచితంగా వైఫై ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా బేగంపేట రైల్వే స్టేషన్ ఏ రకంగా ఉండాలనుకుంటున్నామంటే మొత్తము మహిళలే ఇక్కడ ఉద్యోగస్తులు ఉంటారు. అది సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ, టికెట్ కౌంటర్లో కానీ, క్యాంటీన్స్లో కానీ, రెస్టారెంట్లో కానీ, షాప్స్లలో కానీ, స్టేషన్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ కానీ మొత్తము మహిళలే ఉండే విధంగా ఈ యొక్క రైల్వే స్టేషన్ను మహిళా లోకానికి బేగంపేట రైల్వే స్టేషన్ డెడికేట్ చేయబోతున్నామని సందర్భంగా మనం చేస్తాం.